Hello guys, welcome to our channel. ముందుగా మనం top 10 crypto currencies and then prices చూస్తాం. First of all bitcoin. Present bitcoin $109,940 దగ్గర ట్రేడ్ అవుతుంది అండ్ ఇథీరియం $3,871 దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ రిమైనింగ్ కాయిన్స్ అండ్ వాటి ప్రైజెస్ మీరు ఇక్కడ చూడొచ్చు. కానీ లాస్ట్ 24 అవర్స్లో ఎక్కువగా సొలానా కరెక్ట్ అయింది. అది -1.37% కరెక్ట్ అయ్యి $185 దగ్గర ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది. సో నెక్స్ట్ ఇది బిట్ కాయిన్ గురించి. సో వెనిజులా కంట్రీలో అక్కడ government bitcoin stable coins like యూఎస్డిటీని డైరెక్ట్గా వాళ్ళ బ్యాంకింగ్ సిస్టంలో ఇన్వాల్వ్ చేయాలని చూస్తున్నారు. అంటే డిపాజిట్, ట్రాన్స్ఫర్ అని కన్వర్ట్ చేయడం అనమాట. సో డైరెక్ట్గా రెగ్యులర్ బ్యాంక్స్లో ఇన్వాల్వ్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే రెగ్యులేటరీ ఇష్యూస్ ఉండవు అండ్ సేఫ్టీ ఉంటుంది. అంతేకాకుండా ఈ కంట్రీని ఎగ్జాంపుల్ తీసుకొని చాలా కంట్రీస్ ఈ పాలసీని అనేది ఫాలో అవుతుంది. Mexican global. So రీసెంట్గా మెక్సికన్ గ్లోబల్ మీద సాల్వెన్సీ రూమర్స్ అనేవి వచ్చాయి. కానీ వీళ్ళు ఈ రూమర్స్ని ఫాల్స్, మిస్లీడింగ్ అని చెప్తున్నారు. పైగా మేము పూర్తిగా 100% అసెట్ బ్యాకింగ్ ఉందని చెప్తున్నారు. వీళ్ళు అక్టోబర్ 2025లో ప్రూఫ్ ఆఫ్ రిజర్వ్ ఆడిట్ అనేది చేశారు. సో ఆడిట్లో ఇంపార్టెంట్ కాయిన్స్ అనే USDT, USDC, bitcoin and Ethereum more than 100% reserves ఉన్నాయని చెప్తున్నారు. పైగా మేము ప్రతి 2 మంత్స్కి ఒకసారి ఇండిపెండెంట్ ఆడిట్ కండక్ట్ చేస్తామని, ఆ ఆడిట్ అనేది పూర్తిగా వెరిఫైబుల్ అని, ప్రతి ఒక్క యూజర్ ఆడిట్ని చూడొచ్చు అని చెప్తున్నారు. ఇంత పెద్ద ఎక్స్చేంజ్ మీద ఈ రూమర్ రావడం వల్ల జనాల్లో ప్యానిక్ క్రియేట్ అయ్యి రికార్డ్ స్థాయిలో ఈ ఎక్స్చేంజ్ నుంచి విత్డ్రావల్స్ అనేవి చేసుకున్నారు. నెక్స్ట్ టెదర్, యూఎస్డిటీని ఇష్యూ చేసే కంపెనీ. సో వీళ్ళు యూఎస్డిటీని ఇష్యూ చేయడానికి కొన్ని అసెట్స్ అనేది బ్యాక్ చేస్తారు. అందులో ముఖ్యంగా గోల్డ్, బిట్ కాయిన్ ఉంటుంది. సో ఈ అసెట్స్ నుంచి వాళ్ళకు ఈ year net profit $10 billion అని అండ్ రిజర్వ్స్ ఈ ఇయర్ మాకు మోర్ దాన్ 22.8 బిలియన్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఇంత పెద్ద ప్రాఫిట్ అండ్ ఇంత లార్జ్ రిజర్వ్స్ అనేవి టెదర్ని సిగ్నిఫికెంట్ పొజిషన్లో పెడుతుంది క్రిప్టో కరెన్సీలో. గోడార్క్. ముందుగా డార్క్ పూల్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. లార్జ్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి ట్రేడింగ్ హ్యూజ్ వాల్యూమ్స్లో చేస్తాయి. సో హ్యూజ్ వాల్యూమ్స్ని డిస్క్రీట్గా అంటే ట్రేస్ ఫ్రీగా చేయడానికి ఈ డార్క్ పూల్స్ అనేవి యూజ్ చేస్తారు. సో ఈ సేమ్ ప్రాసెస్ని గోడార్క్ అనే కంపెనీ క్రిప్టో కరెన్సీకి తీసుకురావాలని చూస్తుంది. సో ముందుగా వాళ్ళు ఈ ప్రాసెస్లో స్పాట్ క్రిప్టో కరెన్సీని ఆఫర్ చేస్తారు. లేటర్ ఆన్ పర్పెచువల్ ఫ్యూచర్స్ని, కన్వెన్షనల్ ఫ్యూచర్స్ని, ఆప్షన్స్ని కూడా తేవాలని చూస్తున్నారు. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే centralized exchanges and OTC desks కంబైన్గా ఏవైతే బెనిఫిట్స్ ఇస్తాయో ఆ బెనిఫిట్స్ని మేము లో ప్రైస్కి ఇస్తామని చెప్తున్నారు. సో దీనివల్ల క్రిప్టో కరెన్సీకి ఉపయోగం ఏంటంటే, సో ఎప్పుడైతే ఒక కాయిన్లో లార్జ్ ట్రేడింగ్ జరిగిందని బయటికి న్యూస్ వచ్చిందో అప్పుడు జనాల్లో ప్యానిక్ క్రియేట్ అయ్యి ఇన్స్టాంట్గా సెల్ ఆఫ్ చేస్తారు. సో ఇన్స్టాంట్గా ఆ కాయిన్లో క్రాష్ అనేది కనపడుతుంది. సో ఫ్యూచర్లో ఈ గోడార్క్ వల్ల ఆ ఇన్స్టాంట్ ప్యానిక్ అనేది జరగకుండా ఉంటుంది.
రీసెంట్గా ఇండియాలో BFSI meeting అనేది జరిగింది. ఈ మీటింగ్లో ఎక్కువగా క్రిప్టో రెగ్యులేషన్స్ గురించి మాట్లాడారు. సో ఇండియాలో క్రిప్టో అనేది రెగ్యులేట్ చేయకపోవడం వల్ల ఇక్కడ ఉండే టాలెంట్ విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందని, అది చాలా ప్రమాదం అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇండియాలో INR అంటే ఇండియన్ రూపీస్ బ్యాక్ అయ్యే స్టేబుల్ కాయిన్ ఒకటి క్రియేట్ చేయాలని, ఆ స్టేబుల్ కాయిన్ని ప్రైవేట్ స్టేబుల్ కాయిన్స్తో పార్ట్నర్షిప్స్లోకి తేవాలని కూడా మాట్లాడుకున్నారు. కానీ RBI మాత్రం వేరే కంట్రీస్ యొక్క ఫ్రేమ్వర్క్స్ని తీసుకొని దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసి ఒక క్లియర్ క్రిప్టో రెగ్యులేషన్ని తీసుకురావాలని చూస్తుంది. So thank you for watching. ఇదే నా ఫస్ట్ వీడియో. ఏమైనా తప్పులున్నా, పదాల్లో స్పష్టత లేకపోయినా, వాయిస్ స్లోగా ఉన్నా నన్ను క్షమించండి. Once again thank you very much.